ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి, గగన్ ఇద్దరు రోడ్డు పైన ఒక చోట నిల్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శరత్చంద్ర ఇదంతా దూరం నుండి వింటూ ఉంటాడు. భూమి చాలా బాధపడుతూ, ఆ అపూర్వ ఏవేవో కుట్రలు చేసి మన పెళ్లి జరగకుండా ఉండడానికి చాలా కుట్రలు చేస్తుంది గగన్ గారు. ఎత్తుకు పై ఎత్తులు వేసి మన పెళ్లి జరగకుండా చేయడానికి చాలా కుట్రలు చేస్తుంది. నాకు చాలా భయంగా ఉంది అని భూమి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గగన్, అయితే మనం ఎక్కడికైనా దూరంగా లేచిపోయి పెళ్లి చేసుకుందాం భూమి అని గగన్ అంటాడు. సరిగ్గా ఈ రోజు రాత్రి పది గంటలకి నేను మీ ఇంటికి వస్తాను, ఇద్దరం కలిసి దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం భూమి అని గగన్ చెప్పడంతో భూమి కూడా అందుకు అంగీకరిస్తూ గగన్ చేతిలో చెయ్యి వేసి సరే అని చెప్తూ ఉంటుంది. దాంతో దూరం నుండి చూస్తున్న శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలాగే గగన్ గారు అంటూ భూమి గగన్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అలా భూమి గగన్ని హగ్ చేసుకోవడంతో శరత్చంద్ర మరింత కోపంగా రగిలిపోతూ ఉంటాడు. మరి రాత్రి పది గంటలకి గగన్ భూమి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు శరత్చంద్ర ఏం చేస్తాడు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.